జగన్లో మార్పు వచ్చిందా? పోయినోళ్లంతా మంచోళ్ళు అన్నట్లు జగన్ పెడుతున్న ట్వీట్లను ఎలా చూడాలి? మాజీ సీఎం రోసయ్య మీద ఇప్పటికైనా జగన్కు కోపం తగ్గిందా? వంగవీటి రంగాను పొగడడం వెనుక జగన్ ప్లాన్ ఏంటి? విలువలు, విశ్వసనీయత గురించి పదే పదే జగన్ ఎందుకు మాట్లాడుతున్నారు? కేవలం కాపులను తన వైపు తిప్పుకునేందుకే రంగా భజన వైసీపీ చేస్తోందా? పేర్ని, అంబటి, గుడివాడ అమర్నాథులు మచ్చుకైనా రంగా గురించి ఎప్పుడూ మాట్లాడకపోయినా జగన్ మాత్రం ట్వీట్లు ఎందుకు చేస్తున్నట్లు? కాపు, వైశ్య సామాజిక వర్గాలను దగ్గర చేసుకునేందుకే జగన్ ఈ ట్వీట్ల పాట్లు తప్పడం లేదా? జగన్ ఇప్పుడు కొత్త స్కెచ్కు తెరతీశారా అని అనిపించక మానదు. పోయినోళ్లంతా మహానుభావులు, ఉన్నోళ్లు పోయినోళ్ల తీపి గుర్తులు అంటూ జగన్ రెడ్డి కొత్త పల్లవి అందుకున్నారా అనిపిస్తోంది. మాజీ సీఎం రోసయ్యతో పాటు వంగవీటి రంగా జయంతిని పురస్కరించుకుని మాజీ సీఎం జగన్ రెడ్డి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మరీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. వారిద్దరూ మహనీయులు అన్నారు. కానీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు వారు ఆయనకు గుర్తులేరు. అందుకే జగన్ ట్వీట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లకు ఆహారంగా మారి ట్రోలింగ్కు గురవుతున్నాయి. ఎందుకంటే మొదటి నుంచి రోసయ్య, రంగాల విషయంలో జగన్ వ్యవహరించిన తీరును ఇటు కాపులు అటు వైశ్యులు అంత తేలిగ్గా మర్చిపోయే అవకాశం లేదంటున్నాయి ఆయా కుల సంఘాలు. వైఎస్ చనిపోయాక రోసయ్యను సీఎంగా చేశారని, ఆయనపై జగన్ పగబట్టారని అప్పట్లో కాంగ్రెస్ నేతలు అనేవారు. ఆయనను కుదురుగా పదవిలో ఉండనివ్వలేదని, చివరికి తన వల్ల కాదని ఆయన తప్పుకునే వరకు జగన్ ఊపిరాడనీయలేదనేది అప్పటి హస్తం పార్టీ నేతల మాట. తర్వాత రోశయ్య ఆరోగ్యం క్షీణించి చనిపోయినా కనీసం జగన్ సంతాప సందేశం కూడా పెట్టలేదు సరికదా, పట్టించుకోలేదు. పార్టీ తరపున సంతాపమూ ప్రకటించలేదు, వెళ్లి కనీసం చూడనూ లేదు. అసెంబ్లీలో గౌరవ సూచకంగా తీర్మానం కూడా చేయలేదు. రోసయ్య చనిపోయిన తర్వాత కూడా జగన్ ఆయన్ని శత్రువుగానే చూశారనేది కాంగ్రెస్ నేతల వాదన. జగన్ మైండ్ సెట్ అలా ఉంటుందనేది వైఎస్ సన్నిహితుల వాదన. అందుకే రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే కేబీపీ రామచంద్రరావు గాని, ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ పెద్ద ఆయన చనిపోయాక జగన్ వైపు నిలబడలేదనే వాదన సైతం ఉంది. ఇక వంగవీటి మోహనరంగాను వైసీపీ నేత గౌతమ్ రెడ్డి అత్యంత ఘోరంగా కించపరిస్తే జగన్ తూతూ మంత్రంగా ఆయన్ని సస్పెండ్ చేసి 4 రోజులు పోయాక పార్టీలో పదవుల్ని ఇచ్చారు. తర్వాత టికెట్ కూడా ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక సదరు గౌతమ్ రెడ్డికి ఏపీ ఫైబర్ నెట్ అప్పగించారు. అంతేకాదు, వంగవీటి రంగా కొడుకు వంగవీటి రాధాను పార్టీలోకి ఆహ్వానించి తీవ్రంగా అవమానించి రాజకీయ జీవితాన్ని అగమ్యగోచరంగా మార్చారనే టాక్ విజయవాడలో బాగా నడిచింది. అవసరం ఉన్నప్పుడు వాడుకుని తర్వాత వంగవీటి వారసుని గాలి కుదిలేశారని బెజవాడలో రాధా అనుచరులు ఇప్పటికీ జగన్పై రుసరుసలాడుతున్నారట. అంతేకాదు, కృష్ణా జిల్లాకు ఎప్పటినుంచో వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలనే ప్రతిపాదన ఉండగా ఎన్టీఆర్ జిల్లాగా పేరు మార్చారు. కానీ రంగా పేరు ఊసులోనే లేకుండా చేశారనేది ఆయన ఫ్యాన్స్ చెప్పే మాట. ఇన్ని చేసి ఏమీ తెలియనట్లుగా తనకు రోసయ్య రంగాలంటే అపార గౌరవం అన్నట్లు జగన్ వ్యవహరించడం, ఇప్పుడు సోషల్ మీడియాలో వారిని మహనీయులు అంటూ ట్వీట్లు పెట్టడం విడ్డూరంగా ఉందని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. రోశయ్య, వంగవీటి రంగా విషయంలో జగన్ ఓట్ల రాజకీయం చేస్తున్నారని, గత ఎన్నికల్లో కాపులు, వైశ్యులు వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడంతో ఇప్పటి నుంచే జగన్ ఆ వర్గాలను దువ్వే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జగన్ తన వ్యక్తిత్వాన్ని కప్పిపుచ్చుకునేందుకు చేసే ఇలాంటి ట్వీట్ల వల్ల కామెడీ పీస్ అవుతున్నారు కానీ వైసీపీ బాస్ మారిపోయారని ఎవరూ అనుకోరని రంగా అభిమానులు అంటున్నారు. ఇప్పటికైనా క్యాస్ట్ పాలిటిక్స్ మానుకుని తన క్యాలిబర్తో పాలిటిక్స్ నడిపితే మంచిదని వారంటున్నారు.